Hi friends, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఆమ్లా అంటే ఉసిరికాయతో ఆమ్లా మురబ్బా చేస్తున్నానండి. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చాక్లెట్లు బిస్కెట్లు కూడా మానేస్తారు, అంత ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్టార్ట్ చేద్దామా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏంటో చూపించిన ఉసిరికాయలు. ఉసిరికాయలతో మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. సో ఈ ఉసిరికాయలతో నేను ఈరోజు ఆమ్లా మురబ్బా చేయబోతున్నాను.
వీటిని నేను మంచిగా వాష్ చేసుకుని తర్వాత వాటర్ అనేది ఏమీ లేకుండా శుభ్రంగా క్లాత్తో తుడిచేసుకున్నానండి. అలా ఒక అరగంట పాటు ఆ క్లాత్లోనే పెట్టేశాను. ఉసిరికాయలు ఎక్కడ మచ్చలు లేకుండా మంచిగా ఉన్నాయి తీసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక కుక్కర్ గిన్నెని తీసుకున్నాను. దానిలోనికి టూ గ్లాసెస్ వరకు వాటర్ వేసుకుని స్టవ్ పైన పెట్టేసుకుంటున్నానండి. కుక్కర్ గిన్నె కాకపోతే మరే గిన్నె అయినా పర్వాలేదు, కానీ దాని లోపల పెట్టే జాలి గిన్నె దీనిలోనికి కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అవ్వాలి. అందుకని నేను కుక్కర్ గిన్నె తీసుకున్నాను. తర్వాత జాలి గిన్నె తీసుకున్న దానిలోనికి ఉసిరికాయలన్నింటినీ వేసేసేసి మూత పెడుతున్నానండి. కాసేపు అయిన తర్వాత చూసుకుంటున్నాను. ఒకసారి అటు ఇటు కదుపుకోవాలి, అంటే పైన కింద కూడా మొత్తం ఆవిరి మీద ఉడకాలి. అలా ఉడికిపోయిన తర్వాత ఒకసారి మూత తీసుకుని చూసుకుంటూ ఉండాలండి. చూసారా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఫోర్క్తో గుచ్చితే మెత్తగా అలా లోపలికి దిగిపోతుంది కదా. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. బాగా ఎక్కువ మెత్తగా స్మాష్ చేసేసుకోకూడదు, నార్మల్గా మెత్తగా అయ్యేట్టు ఉడికించుకోవాలి, ఆవిరి పట్టించుకోవాలండి. తర్వాత ఫోక్తో ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉసిరికాయ మొత్తం కూడా డాట్స్ హోల్స్ పెట్టేసుకోవాలండి. అంటే మనం పాకం పడతాం కదా, ఆ పాకం అంతా దీనిలోనికి బాగా ఊరిపోయేట్టు దిగడానికి హోల్స్ పెట్టుకోవాలండి. ఈ విధంగా నేను అన్ని కాయలకి కూడా హోల్స్ పెట్టేసుకుంటున్నాను. ఉసిరికాయలో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి అన్నాను కదండి. మనకి డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది. అలాగే గ్యాస్ ప్రాబ్లం ఉంటే ఆ గ్యాస్ ప్రాబ్లం కూడా పోతుందండి. డైలీ పరగడుపున ఒక ఉసిరికాయ తినడం వల్ల. నేను నాలుగు యాలకులు, ఒక దాల్చిన చెక్క దంచుకుని పౌడర్ చేసుకుంటున్నానండి. వీటిని మనం వేరే గిన్నెలోనికి పౌడర్ చేసుకున్న తర్వాత వేరే గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పౌడర్ని నేను పక్కన పెట్టేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని దానిలోనికి ఉసిరికాయలను వేసుకుని స్టవ్ వెలిగించుకుంటున్నాను. నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉసిరికాయలను తీసుకున్నాను. సో అదే క్వాంటిటీలో షుగర్ తీసుకోవాలండి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు షుగర్ తీసుకుని షుగర్ మెల్ట్ అవ్వడానికి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నానండి. ఎక్కువగా అవసరం లేదు, ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటున్నాను. మనకి ఉసిరికాయల్లో కూడా వాటర్ ఉంటుంది, ఆ వాటర్ అంతా కూడా దిగిపోతుందండి. మనం వాటర్ ఎక్కువ వేయలేదు కదా అని అనుకుంటాము, కానీ ఎక్కువ వాటర్ అనేది దిగుతుంది. మనకి షుగర్ మెల్ట్ అయిన తర్వాత ముందుగా దంచుకుని పెట్టుకున్న యాలక్కాయలు అలాగే దాల్చిన చెక్క పొడి ఉంది కదా, దాన్ని వేసేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అంతా బ్యాలెన్స్డ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. షుగర్ మరుగుతున్న స్టేజ్లో ఒక నిమ్మకాయ బద్దని పిండుకుంటున్నానండి. తర్వాత ఒకసారి కలిపేసుకుంటున్నాను. మనకి ఈ షుగర్ పాకం అనేది తీగ పాకంలా రావాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారా, ఇలా బుడగలు వస్తుందంటే మనకి పాకం అనేది రావడం స్టార్ట్ అయిపోయినట్టు. కాయలు కూడా కలర్ చేంజ్ అవుతున్నాయి చూసారా, గోల్డెన్ కలర్లోకి వస్తున్నాయి. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు సీజన్ కాబట్టి మనకి మంచిగా ఉసిరికాయలు దొరుకుతాయి. ఒకసారి నేను పాకం చెక్ చేస్తున్నాను, లేత తీగ పాకం వచ్చిందండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ముదురు తీగ పాకం వచ్చింది చూసారా, లాంగ్గా వస్తుంది. ఇలా లాంగ్గా తీగ రావాలండి పొడుగ్గాని, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా మనకి ఆమ్లా మురబ్బా అనేది రెడీ అయిపోయినట్టే. మనకి పాకం కూడా కొంచెం కలర్ చేంజ్ అయింది చూసారా. నేను స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నానండి. మనం ఎటువంటి కలరు వాడలేదు, కానీ పాకం అనేది కలర్ చేంజ్ అయింది. మనకి పర్ఫెక్ట్గా ఆమ్లా మురబ్బా రెడీ అయిపోయింది. దీన్ని ఈరోజు కాకుండా మరుసటి రోజు బాగా కాయలు ఊరిన తర్వాత తింటే భలేగా ఉంటుందండి. ఈ ఆమ్లా మురబ్బాను మనం ఏడాది పాటు నిలువ చేసుకొని ఉంచుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏడాది వరకు పాడవకుండా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఈ పాకం మనం కాయలు తిన్న తర్వాత పాకం అనేది మిగిలిపోతే షర్బత్లోకి గట్రా వాడుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. అచ్చం తేనె టేస్ట్లోనే ఉంటుందండి.
ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, అమృతంలా ఉంటుంది. ఇప్పటి కాలంలో పాటించట్లేదు కానండి, పూర్వకాలంలో అయితే ప్రతిరోజు పరగడుపున ఒక ఆమ్లం తినేవారంటండి. అంటే ఒక ఉసిరికాయ తినేవారంట. గ్యాస్ ట్రబుల్స్, అల్సర్ ఇవేవి కూడా మన దరిచేరవు ఆమ్లా డైలీ తీసుకోవడం వల్ల. సి విటమిన్ పుష్కలంగా ఉంటుందండి ఈ ఉసిరికాయల్లో. మా అమ్మమ్మ గారు చెప్పేవారు, రోజు ఎందుకు ఉసిరికాయ తీసుకునేవారు పూర్వం అని అడిగితే, పూర్వం రాజుల దగ్గరికి ఆస్థానంలోనికి వెళ్ళినప్పుడు బేవు అని తేర్చడం కానీ, అలాగే వాయువులు వదలడం కానీ నిషిద్ధం అంటండి. రాజుగారు శిక్షించేవారట. సో దాని నుండి మనం మనల్ని కాపాడుకోవడం కోసం రోజు ఆమ్లం తినడం వల్ల ఎటువంటి గ్యాస్ ట్రబుల్స్, అల్సర్ ఇవేవి ఉండేవి కాదంట. హ్యాపీగా మీరు కూడా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా హ్యాపీగా తీసుకోవచ్చండి ఉసిరికాయను డైలీ. ఇంతవరకు వీడియో చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. తప్పకుండా కామెంట్ చేయండి మీ ఒపీనియన్ని, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.